Welcome to tarot divine messages. Dear viewers, ఈ పరిస్థితిని కలిగించకపోతే నువ్వు జీవితంలో ఎప్పటికీ ముందుకెళ్ళలేవు అని ఏంజెల్ చెప్తున్నారు. ఏంటి ఆ పరిస్థితి అండ్ ఎందుకు అలా చెప్తున్నారు అండ్ ఇదంతా ఎందుకు జరుగుతుంది మీ చుట్టూ అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రెగ్యులర్గా ఎనర్జీ వీడియోస్ చేస్తానండి. ఏంజిల్స్, హైయర్ సెల్ఫ్ ప్లీజ్ చెప్పండి, మన యొక్క కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సిచ్యువేషన్ని డివైన్ క్రియేట్ చేశాను. ఇలాంటి సిచ్యువేషన్, ఒక అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్ ని మీ లైఫ్లో నేను క్రియేట్ చేయకపోతే మీరు ఎప్పటికీ ముందుకు వెళ్ళలేరు. ఆ మనుషుల్ని, ఆ పరిస్థితుల్ని వదిలి మీరు ముందుకు వెళ్ళట్లేదు. మీరు ముందుకు వెళ్ళాలి, ఇంకా స్ట్రక్ అవ్వకూడదు అండ్ ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి అని చెప్పి నేను మీకు ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నాను అని ఏంజిల్స్ చెప్తున్నారండి. ఎవరైనా మన కలెక్టివ్లో ఎందుకు ఇలాంటి పరిస్థితి కలిగించావని అనుకున్నా లేదా ఏంటి పరిస్థితి అని ఆలోచిస్తున్నా వారికి ఏంజిల్ ఇస్తున్న మెసేజ్ అండి. మీ లైఫ్లో చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాంటి పనులు చేస్తున్నారు అండ్ ఇంతకు ముందులాగా వాళ్ళ ఊబిలో మీరు చిక్కుకోకూడదు, వాళ్ళు దేనికోసం చేస్తున్నారు అనేది అన్నిటికీ కూడా మీకు డివైన్ అనేది త్వరలోనే వన్ బై వన్ ఆన్సర్ చేస్తాను అని చెప్తున్నారండి. మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో, దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో దానికి కారణం లేకపోలేదు అని చెప్తున్నారు. అండ్ మీకు ఇలాంటి సిచ్యువేషన్ కలిగించినప్పుడే వాటన్నిటి నుండి విడిపించుకొని మీ బలం ఏంటో మీరు తెలుసుకొని మీరు ఇంకా స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళగలుగుతారు. ఇంకా స్ట్రాంగ్గా మీ జీవితం ఏంటి, మీ లైఫ్ పర్పస్ ఏంటి అని మీరు తెలుసుకోగలుగుతారు. మీరు ఆ సిచ్యువేషన్లో ఉండే మనిషి కాదు అండ్ అలా చిక్కుకుపోయి బాధపడే మనిషి కాదు. నాకు మీ స్ట్రెంగ్త్ ఏంటో తెలుసు, నువ్వేం చేయగలవో నాకు తెలుసు, అందుకే నేను ఈ ఆటలో నిన్ను చేర్చాను అని ఏంజల్స్ చెప్తున్నారండి. ఆ డివైన్ చెప్తున్నారు. మీ స్టేజ్లో మీరున్న పరిస్థితుల్లో ఇంకొక ఎవరన్నా ఉన్నా నిలబడలేరండి. మీరు కాబట్టే నిలబడగలిగారు. మీరు కాబట్టే ఆ దేవుడు మీకు పరీక్ష పెట్టాడు. మీరు కాబట్టే వాళ్ళందరి ముందు అంతమంది వచ్చినా సరే వాళ్ళందరి ముందు మీరు నిలబడగలిగారు. ఇది మీ వల్లే సాధ్యం. మీ జీవితానికి ఒక పర్పస్ ఉందండి. అండ్ అది 10 మందికి 2 2 2 బ్యాలెన్స్ ఎలా చేయాలి, ఎలాంటి సిచ్యువేషన్స్లోనైనా లైఫ్ అనేది ఒక హోప్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీ జీవితంలో హోప్ని వదులుకోవద్దు, దేవుడి మీద నమ్మకాన్ని అసలు వదలొద్దు, ఓకేనా? ఏదేమైనా సరే మీ కంట్రోల్లో లేనిది మనుషులు ఎవరు రాకపోవచ్చు. మీకు సహాయం చేసేది చెప్పాలంటే పంచభూతాలే. ఆ పంచభూతాలను అధిగమించి మిమ్మల్ని ఎవరూ టచ్ చేయలేరండి. మీరు నిక్కచ్చిగా ఉండి ఏంజిల్స్ని అడగండి, యూనివర్స్తో మాట్లాడండి. గాలి, నీరు, నిప్పు లేనిదే మానవ జీవితమే లేదండి. మీకు తెలిసిపోతుంది. మీరు ఏంజిల్స్తో కమ్యూనికేట్ చేయడం మొదలు పెట్టండి. ఏదో ఒక డివియేషన్ మెథడ్ నేర్చుకోండి, లేదా ఏదో ఒకటి సూర్య నమస్కారాలు చేయటము, అది పంచభూతాలే. నీరు, నిప్పు, వెలుతురు, ఇదన్నీ కూడా మన చుట్టూ ఉన్నదండి, వాటికి అన్నీ తెలుసు. మన మాటలు, మన ఫ్యూచర్, మన పాస్ట్, మన భవిష్యత్తు, నెక్స్ట్ మినిట్ ఏమవుతుంది. యానిమల్స్కి మనం వెళ్తూ ఉంటే పిల్లులు ఎదురుస్తూ ఉంటాయి, పిల్లులు అడ్డొస్తూ ఉంటాయి. ఎందుకు? వాటికి తెలుసు నువ్వు వెళ్తున్న దారి ప్రజెంట్ మంచిది కాదు నీకు, నువ్వు వెళ్తున్న దారిలో నీకు ఇబ్బంది కలగచ్చు, ఒక నిమిషం ఆగి వెళ్ళు, లేదా వీలైతే ప్రయాణాన్ని ఆపుకో కొంతసేపు, అండ్ అక్కడ సిచ్యువేషన్స్ ఏం జరుగుతుందో నేను చూస్తాను, అక్కడ నీకు అనుకూలంగా నేను చేస్తాను అని అవి మనకి సంకేతాన్ని ఇస్తున్నాయి. మనం అది తెలియక పాపం పిల్లి ఎదురొచ్చిందని దానిని తిడుతూ ఉంటాం, దానిని కొడుతూ ఉంటాం. నిజానికి అది మనకి సహాయం చేసి మరీ తిట్లు తింటుంది. ఇలా మన చుట్టూ ఎన్నో ఉంటాయండి. అవన్నీ కూడా ఇండైరెక్ట్గా చిన్న చిన్న ఇన్సెక్ట్స్ కానించి బటర్ఫ్లైస్, పక్షులు, పప్పీలు అన్నీ కూడా మనకి నేచర్లోని భాగమేనండి. చెట్లు కూడా అవి కూడా మనతో మాట్లాడతాయి. అండ్ ఇది ఏంటి అంటే మనం ఒకసారి ఆ వే ఆఫ్ థాట్లో అది కూడా మనలాగే మాట్లాడుతుంది. అండ్ అది మనం వాటర్ వేయాలి, మనం దానికి ఫుడ్ వేయాలని ఎదురు చూస్తుంది అని ఒక ఆలోచనతో మీరు కానీ మీ చుట్టూ ఉన్న జీవుల్ని చూస్తే అదే ఒక లోకం అండి నిజానికి. అవి మీతో మాట్లాడతాయి, మీకు స్పందిస్తాయి. ఆ పీస్, ఆ సాటిస్ఫాక్షన్ అండి ఎక్కడికి వెళ్ళినా దొరకదు మీకు, ఓకేనా? హాబీ అనేది ఎస్ కరెక్టే, and it depends on the mind set ఉంటుంది. బట్ నేచర్ అనేది నిజం. మన చుట్టూ మన జీవరాశులు ఏ అయితే ఉన్నాయో వాటన్నిటికి ఎమోషన్స్ ఉంటాయి, అవన్నీ కూడా రియాక్ట్ అవుతాయి. 444 స్టెబిలిటీ అనేది పక్కా. ఎవరైనా స్టెబిలిటీ గురించి ఆలోచిస్తుంటే అది పక్కా అని ఏంజల్స్ చెప్తున్నారండి, ఓకేనా? మీ లైఫ్లో మీరు ఏదైతే చేద్దానికి వచ్చారో అది ఖచ్చితంగా మీరు చేసి తీరుతారు. ఇది మీరైతేనే చేయగలరు. మీరైతేనే మీ చుట్టూ ఉన్న పరిస్థితుల్ని, మీ ఫ్యామిలీ పరిస్థితుల్ని అధిగమించి నిలబడగలరు అండ్ నిలబడి చూపించగలరు. అందుకనే చెప్పే మిమ్మల్ని నేను ఈ లైఫ్లోకి తీసుకొచ్చాను, మిమ్మల్ని పరీక్షించడానికి, మీ జీవితంలో ఇంతమందిని తీసుకురావడానికి, వాళ్ళని నేను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించడానికి, కేవలం నిన్ను ఇంకా బలపరచడానికి, పరిస్థితులు బలపరచడానికి కానీ నిన్ను బలహీనత చేయడానికి కాదు. వాళ్ళెవరూ కూడా ఏ రకంగా కూడా నిన్ను బాధ పెట్టలేరు, ఓకేనా? బాధ పెట్టాలని అనుకుంటారు కానీ బాధ పెట్టలేరు. అది వారికి మించింది. ఒకరి జీవితాన్ని వాళ్ళు కంట్రోల్ చేయలేరు, ఒకరి జీవితాన్ని వాళ్ళు తలకిందులు చేయలేరు అని వాళ్ళకి క్లారిటీ రావాలి. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ పర్పస్ కోసం వచ్చిన వాళ్ళేనండి, ఓకేనా? మీకంటూ స్వయంగా మీ పేరు గుర్తుపెట్టుకొని వచ్చిన వాళ్ళు ఎవరూ ఉండరు. వాళ్ళ వాళ్ళ కర్మలను బట్టి వాళ్ళ కుటుంబంలో వ్యక్తులుగాను, వాళ్ళ కర్మలను బట్టి భాగస్వామ్యంగాను, పార్ట్నర్గానో లేదా ఫ్రెండ్గానో నైబర్గానో వస్తూ ఉంటారు అంతే. ఇదంతా కూడా వాళ్ళ వాళ్ళ పర్పస్ను వాళ్ళు చేసుకుంటున్నారు. సరైన పర్పస్ చేసుకున్నారా గుడ్ కర్మ, బ్యాడ్ పర్పస్ చేసుకున్నారా బ్యాడ్ కర్మ అనేది అనుభవించేస్తారు క్లియర్గా, ఓకేనా? వాళ్ళకి అవకాశం లేదండి. అండ్ ఇది మీకు ఎప్పుడైతే మీరు సాదాగా వెళ్ళిపోతున్నారో, ఎప్పుడైతే ఒక సడన్గా ఏదన్నా ఒకటి ప్రాబ్లము ఇష్యూ వచ్చినప్పుడు, హఠాత్తుగా అనుకోని పరిస్థితులు వచ్చినప్పుడు మీరు కుంగిపోతారు. దాని నుంచి బయటికి రావడానికి చాలా టైం పడుతుంది. సో అలాంటి సిచ్యువేషన్ మీకు రాకూడదు. మీరు ప్రిపేర్డ్గా ఉండాలి. ఏ సిచ్యువేషన్ వచ్చినా లైఫ్లో మీరు తట్టుకోగలగాలి. ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే ఎదిరించగలగాలి. ఎందుకంటే ఇది మీరే చేయగలరు. మీరు చేయగలరు కాబట్టి ఆ సిచ్యువేషన్ మీకు వచ్చింది. మీ ప్లేస్లో ఇంకొకరు ఉంటే వాళ్ళు చేయలేరు. ఆ పరిస్థితికి అయిపోతారు వాళ్ళు అవుట్, ఇంకా వికెట్ అవుట్ అయిపోద్ది. సో అంత క్లిష్టమైన పరిస్థితుల్లో మీరు నిలబడ్డారు అంటేనే మీరు ఒక జెమ్ అండి చెప్పాలంటే. మీరు లైఫ్ పర్పస్ ఏదైతే మీరు బతుకుతున్నారో, ఈ జీవితం ఇలా ఉంటుంది అని చూపించడానికి వచ్చిన వాళ్ళు. మిమ్మల్ని వాళ్ళు ఏమీ చేయలేరు. మిమ్మల్ని ఇంకా వాళ్ళు గొడవ పెట్టుకునే కొద్దీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కొద్దీ, మిమ్మల్ని ఫాలో అప్ అయ్యే కొద్దీ, మీ మీద డార్క్ ఎనర్జీస్ చేసేది దేవుడిని పరీక్షిస్తున్నారు వాళ్ళు. దేవుడితో పోటీ, మీకు కాదు. మీరు ఎవరికైతే పూజ చేస్తున్నారో మీ మీద మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారంటే ఇండైరెక్ట్గా వాళ్ళని దేవుడిని అవమానిస్తున్నారు. దేవుడు చూస్తూ ఊరుకోడు. మీ దేవుడు వాళ్ళని చూస్తూ ఊరుకోడు. ఓకేనా? వాళ్ళ కర్మల్ని వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తాడు, ఈజీగా ఇచ్చేస్తాడు. అందులో ఎలాంటి డౌటు లేదు. And wait for the turn. మీరు ఏదైతే పాత్రలో వెళ్తున్నారో వెళ్ళండి. అండ్ ఇదంతా కూడా మీ మంచి కోసమే, ఇది మాత్రం మర్చిపోద్దు. ఏం జరిగినా సరే నాకు మంచే జరుగుతుంది, ఇదొకటే అనుకోండి, రిపీటెడ్గా అనుకోండి, ఏం పర్లేదు. అఫర్మేషన్, పాజిటివిటీ పెరుగుద్ది. ఎవరేం చేసినా సరే నాకు మంచే జరుగుద్ది, నా దేవుడు నాకు మంచే చేస్తాడు, అంతే. ఖచ్చితంగా మంచి జరుగు తీరుద్ది. మీ నమ్మకమే అంత. జరుగుద్ది అంటే జరుగుద్ది అంతే. కాపాడతారంటే కాపాడతారు. ఎవరు నన్ను ఏం చేయలేడంటే ఎవరు నన్ను జన్మలో ఏం చేయలేరు. నమ్మకానికి మించింది ఏది లేదండి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నమ్మకాన్ని వదులుకోవద్దు. అండ్ దేవుడి మీద ఫైత్ ఉంచండి. అండ్ ప్రాక్టికల్గా కూడా ఉండండి. మీ పనులు మీరు చేస్తూనే ఉండాలి. గాల్లో దీపం పెట్టి దేవుడా అంటే కుదరదు. మీ పని మీరు చేస్తూ ఉండాలి. అండ్ దేవుడి మీద నమ్మకం ఉంచండి. మీ కంట్రోల్లో లేనిదంతా దేవుడు చూసుకుంటాడు. అండ్ మీ దాకా కూడా ఏది రానివ్వడు. ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ మీరు అనుకునే దానికంటే చాలా స్ట్రాంగ్ అండి, ఇది మాత్రం క్లియర్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.